So friends, ఇవాళ ఎంతో కమ్మగా ఉండే simple dhaba style paneer curry ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది చపాతీల్లోకి అలాగే రోటీల్లోకి చాలా మంచి కాంబినేషన్ అండి. పావు గంటలో మన ఇంట్లోనే చేసుకునే రెసిపీ అండి. వీడియో చూసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన ఐటమ్స్: కట్ చేసుకున్న పన్నీర్, ఉల్లిపాయ, టొమాటో, కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే ధనియాల పొడి, హోల్ స్పైసెస్, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, కసూరి మేతి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కుకింగ్ ఆయిల్ అండ్ నెయ్యి, అలాగే గ్రేవీ కోసం పెరుగు. అంతే అండి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్లో త్రీ స్పూన్స్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వాటిని కలుపుతూ ఫ్రై చేసుకుందామండి. మీడియం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కన పెట్టేస్తే మన నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్ చూసేద్దాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ అలాగే టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని అది లైట్గా హీట్ అయిన తర్వాత ముందుగా హోల్ స్పైసెస్ వేసేసుకొని ఒక్క అర నిమిషం వాటిని వేపుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకుందామండి. అలా ఉల్లిపాయలు ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకొని తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాం. ఇది పచ్చివాసన పోయే వరకు కనీసం టూ మినిట్స్ అయినా మీడియం ఫ్లేమ్లో ఫ్రై అయిన తరువాత టూ స్పూన్స్ ఉప్పు వేసుకొని ఒకసారి కలిపేసి ఒక టూ మినిట్స్ కుక్ అవనిస్తే సరిపోతుందండి. అలా మూడు నిమిషాల తర్వాత కట్ చేసుకున్న టొమాటో వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి మరొక్క రెండు నుంచి మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో అలా మగ్గనిస్తే సరిపోతుంది. టొమాటోలు మగ్గే ఈ గ్యాప్లో మనం గ్రేవీ రెడీ చేసుకుందాం. దానికోసం ఒక కప్పులో పెరుగు తీసుకొని అందులో పావు స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అలాగే వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీకి జీరా పౌడర్ వేయాల్సిన అవసరం లేదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా ఒకసారి కలుపుకుంటే నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. అదండి, టొమాటోలు ఇలా మగ్గిన తర్వాత మనం రెడీ చేసుకున్న గ్రేవీ మసాలాని ఇందులో వేసేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా కుక్ అవ్వనిస్తే సరిపోతుంది. ఇది వేసుకున్నాక మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి, అది గుర్తుపెట్టుకోండి.
ఇలా ఒక టూ మినిట్స్ తర్వాత చూసారా, ఆయిల్ అది పైకి తేలి ఎంత చక్కగా కనిపిస్తోందో. ఇప్పుడు ఇందులో ఒక పావు గ్లాస్ నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. నీళ్లు మరీ ఎక్కువ పట్టవండి ఈ రెసిపీకి. ఇలా నీళ్లు వేసేసుకొని మంట హైకి మీడియంకి మధ్యలో పెట్టుకొని మరొక మూడు నిమిషాలు కుక్ అవ్వనిస్తే చక్కటి గ్రేవీ రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాకలా ఫ్రై చేసుకున్న పన్నీర్ వేసేసుకొని మంట మీడియం ఫ్లేమ్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా కుక్ అవ్వనిస్తే ఈ గ్రేవీ మసాలా ఈ పన్నీర్ క్యూబ్స్కి అది చక్కగా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పన్నీర్ కొంచెం కుక్ అయిన తర్వాత అందులో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక గుప్పెడు కసూరి మేతి వేసుకొని ఒకసారి కలుపుకుంటే రెడీ అండి. ఈ గరం మసాలా అనేది కుకింగ్ లాస్ట్లోకి వచ్చిన తర్వాతే వేసుకోవాలండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇప్పుడు ఒక నాలుగు చీలికలు పచ్చిమిర్చి, అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే మన dhaba style paneer gravy ready అండి. ఈ పచ్చిమిర్చి మాత్రం ఇలా లాస్ట్లో వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. అదండి, చూసారా మంచి కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడ్డానికి. చూడ్డానికే కాదండి, తింటే ఇంకా అదిరిపోతుంది. ఈ గ్రేవీ పన్నీర్ క్యూబ్స్కి అది పట్టి మంచి కమ్మ టేస్ట్ వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీరు ఈ రెసిపీని ట్రై చేస్తే ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మీకు అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా ఛానల్ని రిఫర్ చేయండి. Thank you friends.